దాంట్లో మ్యాప్ చేయిస్తే మీరు పోద్ది. ఇక్కడ పె- పెన్షన్ పెట్టేసి మీకు.
అదే అంటున్నా,
పాపకి పెళ్ళి అయ్యింది, ఓ రెండు సంవత్సరాలు ఉండే వెళ్ళిపోయారు అనమాట. అందుకని ఇంకా ఎందుకులే మనకి గవర్నమెంట్ సొమ్ము అని మేమే ఇంకా దేనికి దేనికి
ఎలాగని కనుక్కోవాలి, వచ్చేదాన్ని పాడు చేసుకోవటాలా?
ఎందుకులే అంటే ఇప్పుడు నువ్వు రెండు నాలుగు వేలు ఆదాయం చేసినంత మాత్రాన అక్కడే ఉన్నా.
కార్డులో నుంచి అయితే మొన్న ఎప్పుడో తొలగించాం.
అలా కదా, మ్యాపింగ్లోంచి తీసేయాలి.
మ్యాపింగ్లో అయితే ఉందమ్మా,
అందులోంచి తీయాలనా?
మ్యాపింగ్లో ఉంది.
సరే అయితే.
ఇది మేము ఇప్పుడు ట్రాన్సిట్ వాక్ అనేది చేస్తున్నాం. ఇది పులి రామన్నగూడెం పంచాయతీ, ఆల్ డిపార్ట్మెంట్స్ కలిపి ట్రాన్సిట్ వాక్ చేస్తున్నాము. ఇది ఏంటంటే ఆది కర్మ యోగి అనేది మన ప్రధా గౌరవ ప్రధానమంత్రి గారైన మోడీ గారు నిర్వహించే ప్రోగ్రాం అండి. ఇది ఇది పీవీటీ గ్రామాలు మాత్రమే ఇది ఉంటుందండి. ఏలూరు జిల్లాలో నలభై ఆరు గ్రామాలు ఇచ్చారు. అందులో మనది పులి రామన్నగూడెం, కొంపల్లి ఈ గ్రామాలు మాత్రం, పులి రామన్నగూడెం సచివాలయం పరిధిలో ఉన్న గ్రామాలకి మనం ఇది సర్వే చేస్తామండి. సర్వే చేసిన తర్వాత ప్రజలకి అసలు ఏం అవసరం అనేది, పక్కా ఇళ్ళ, సీసీ రోడ్ల, డ్రైనేజీల, పెన్షన్ల, అంగన్వాడీ సెంటర్కి కావాల్సిన ప్రహరీ గోడల, ఆసుపత్రికి కావాల్సినవి, అలాగే స్కూల్కి కావాల్సినవి, అలా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఐటము ఈ ఊళ్ళో నెట్ ఉందా లేదా, అలాగే తాగునీటి వనరులు, అలా ఆరోగ్యం, విద్య, వైద్యం అన్నీ కూడా ఇందులో కవర్ అవుతాయండి. ఇవన్నీ కూడా మేము ట్రాన్సిట్ వర్క్ చేసి ప్రజలకు ఏం కావాలో ఆ అవసరాలన్నీ గుర్తించి ఎంపీడీఓ గారు, మన గ్రామ సెక్రటరీ గారు ద్వారా మళ్ళీ మేము కలెక్టర్ గారికి, పీఓ గారికి ఈ రిపోర్టు ఐదు రోజుల తర్వాత అందిస్తామండి. ఈ ఐదు రోజుల ఐదో రోజున మేము అందించిన తర్వాత పీఓ గారు, కలెక్టర్ గారు మనకి ఈ ఊరికి కావాల్సినవన్నీ వాళ్ళకి ఏర్పాటు చేయటం జరుగుతుందండి. ఇది ఇది ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చిన ఆదేశాలండి. దీన్ని బట్టి మేము ఈ వాక్ చేయటం జరుగుతుందండి.